తేదీ 1 సెప్టెంబరు 2024 ఆదివారం నాడు సాలూరు సాహితీ మిత్ర బృందం వారు సాహిత్య సంపన్న దంపతులు బ్రహ్మశ్రీ పట్రాయుడు కాశీ విశ్వనాథం, శ్రీమతి నాగమంజరి దంపతులు అందిస్తున్న సాహితీ సేవా సౌరభాలను గుర్తిస్తూ కీర్తిశేషులు ఇండుపూరి రామనారాయణ మురళీకృష్ణ స్మారక వేగావతి పురస్కారం అందజేసుకుంటూ సభక్తికంగా సగౌరవంగా పలుకుతున్న మంగళకరమైన అక్షర కాశీమంజరి కథాపద్య తోరణం. వందే విశ్వనాథ మంజరి. ఓ విశ్వనాథ మంజరి, ఇరుపాయల సంస్కార సాహిత్య ఝరి, లక్ష్మీ నరసమ్మ నారాయణరావు దంపతుల ప్రేమ సాగులో ఫలించిన కాశీ విశ్వనాథుడనే బంగారానికి హనుమ కామేశ్వరి సత్యనారాయణ దంపతుల అనురాగవనంలో వికసించిన నాగమంజరి అనే రత్నానికి ఆ పరమేశ్వరుడు కలిపిన బంధం బహుళార్థ ప్రయోజన తరువుగా వెలసిల్లుతోంది. చదువుల నీడను పంచుతూ, సాహిత్య ఫలాలను పంచుతూ, హితవచనాత్మక సమీరములు వీచుచూ, పచ్చని పద్యాలతో శాఖోపశాఖల కథలతో నిండుగా శోభిల్లుతోంది. మంజరి హృదయ నివాసమా, కాశీనాథుని హృదయ నిశ్వాసమా. ఒకరికొకరు వీరు, ఇరువుల్లో ఒకరు వీరు, ఒకరిని మించిన ఒకరు వీరు, ఒక్కటైన శక్తి వీరు, కోటికొకరు లెక్కతోచు కవనబంధ జంట వీరు. ఆయన కథల్లో పసిపిల్లల కేరింతలు వినిపిస్తున్నాయి. ఆవిడ పద్యాలలో తెలుగు పరిమళాలు గుబాళిస్తున్నాయి. కాశీమామయ్య కథలు సరదా మిఠాయి పొట్లాలు కడతాయి. నాగమంజరి పద్యాలు భాషా సౌందర్య పూమాలలను చుడతాయి. దంపతులిద్దరూ మోస్తూ నడుస్తూ ఉంటే పద్యకథా చక్రాల వడిలో కూర్చుని ఊరేగుతున్నటువంటి తెలుగు తల్లి సౌందర్యం ఎంతని వర్ణించగలము? ఓ ఉపాధ్యాయ జంట సృజనాత్మక పంట. పాలు ఈవిడ, డికాషన్ ఆయన. మొత్తానికి ఇద్దరూ కలిసి కమ్మని ఘుమఘుమలాడే కాఫీ. అంత చక్కటి అన్వయంతో అమరిన వీరి జీవన పుస్తకం ఒక అపురూప కావ్యం. ఇద్దరూ చదువుల కోటలో ఆంగ్ల పాఠాలను తరగతిలో బోధిస్తున్నారు. తెలుగు తోటలో అలుపెరగని సాహిత్య వ్యవసాయం చేస్తున్నారు. జిలిబిలి పలుకులతో దేవినితో ఉత్తరం రాశాడు. కాశీమామయ్య కథలను, తాతయ్య కలని, పేదరాశి పెద్దమ్మ కథలని మౌనమేలనోయి అంటూ వినిపించాడు. అలా చెబుతూనే ఉన్నారు.
రాస్తూనే ఉంటారు. ఆవిడ అక్షరాలకు తేనె కలిపి మధురమైన పద్యాల కలకండలను వడ్డిస్తుంది. విశ్వనాథ శతకం, గణేశ చరిత్ర, ఆయుష్మతి, పుష్పమంజరి, ఫలవిలాసం, విహంగ విలాసం, జలచర విలాసం మొదలైన శతకాలతో ఆమె భాషా నాణ్యత వజ్రమై మెరుస్తుంది. నాగమంజరి గారి కథలు, నవలలు, వ్యాసాలు, సమీక్షలలో పరిణితి పరుచుకుంటుంది. ఓ ఆదర్శ దాంపత్యమా, సంస్కార ఔన్నత్యమా, మీ అనురాగ దీపికలు, ఆనంద పంటలు అయిన రత్నాకర్ మరియు లక్ష్మీమానసలు వారికి లభించిన ప్రేమ వారధులైనటువంటి మీ కోడలు అల్లుడులైన సౌమ్య సాయి కుమారులు మీరు చూపించిన మంచి మార్గంలో నడుస్తూ మీ ఆదర్శములను నిలపాలని, పిల్లాపాపలతో సుఖశాంతులతో వర్ధిల్లాలని మా కోరిక. మీలాంటి గొప్ప దంపతులకు వేగావతి భారతి పురస్కారంతో సత్కరించుకునే అవకాశం కలిగినందుకు సాహితీ మిత్ర బృందం భాగ్యంగా భావిస్తోంది.
శతమానం భవతి భవతి శతమానగుం శతమానం భవతి శతాయుః శతాయుర్భవతి శతమానగుం శతమానం భవతి శతాయుః శతమానమితి శతమానం భవతి శతాయుః శతాయుర్భవతి భవతి శతాయుః పురుషః పురుషః శతాయుర్భవతి భవతి శతాయుః పురుషః శతాయుః పురుషః పురుషః శతాయుః శతాయుః పురుషః శతేంద్రియః శతేంద్రియః పురుషః శతాయుః శతాయుః పురుషః శతేంద్రియః శతాయురితి శత ఆయుః పురుషః శతేంద్రియః శతేంద్రియః పురుషః పురుషః శతేంద్రియ ఆయుష్యాయుషి శతేంద్రియః పురుషః పురుషః శతేంద్రియ ఆయుషి శతేంద్రియ ఆయుష్యాయుషి శతేంద్రియః శతేంద్రియ ఆయుష్యేవైవాయుషి శతేంద్రియః శతేంద్రియ ఆయుష్యేవ శతేంద్రియ ఇతి శత ఇంద్రియః ఆయుష్యేవైవాయుష్యాయుష్యేవేంద్రియ ఇంద్రియ ఏవాయుష్యాయుష్యేవేంద్రియే ఏవేంద్రియ ఇంద్రియ ఏవైవేంద్రియే ప్రతి ప్రతీంద్రియ ఏవైవేంద్రియే ప్రతి ఇంద్రియే ప్రతి ప్రతీంద్రియ ఇంద్రియే ప్రతితిష్ఠతి తిష్టతి ప్రతీంద్రియ ఇంద్రియే ప్రతితిష్ఠతి ప్రతితిష్ఠతి తిష్టతి ప్రతి ప్రతితిష్ఠతి తిష్టతీతి తిష్టతి. శతమానం భవతి శతాయుః పురుషః శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతితిష్ఠతి. హరిః ఓం.